ఓం శ్రీ సాయిరామ్. 2019వ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో గురు పూర్ణిమ విశిష్టతలు అని ప్రశ్నలు సమాధానముల గురించి కొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. ప్రశ్న: సామాన్యముగా గురువులు ఎన్ని రకములుగా ఉంటారు? వారు ఎట్టివారు? జవాబు: రెండు రకములు. ఒకరు దీక్షా గురువులు, రెండు శిక్షా గురువులు. మంత్రోపదేశం చేసి త్రికరణ శుద్ధితో జీవిస్తూ ఆత్మజ్ఞానం అందుకుని మార్గమును బోధించేవారు దీక్షా గురువులు. తమను ఆశ్రయించిన సాధకులకు ఆత్మజ్ఞానము అందుకుని మార్గాన్ని తామే స్వయంగా ఆచరణాత్మకంగా అందించేవారు శిక్షా గురువులు. ప్రశ్న: స్వామి భ్రాంతిరహిత భ్రాంతి సహిత గురువులు ఎట్టివారని చెప్పారు? జవాబు: ఏదో ఒక భ్రాంతి చేత కొన్ని సాధనలను ఏదో ఒక ఫల నిమిత్తమై ఆచరించేవారు భ్రాంతి సహిత గురువులు. ఎట్టి భ్రాంతి లేక బ్రహ్మతత్వమున లీనమై ఆనందాన్ని అనుభవించేవారు భ్రాంతి రహిత గురువులు. ప్రశ్న: గురు శిష్య సంబంధం గురించి స్వామి ఎవరెవరిని ఉదహరించినారు? జవాబు: కృష్ణార్జునుల గురు శిష్య సంబంధం ఆదర్శవంతమైనది. గీతోపదేశ సందర్భంలో గురు శిష్యులు ఎవరు? శిష్యుడైన అర్జునుడు నరోత్తముడు, గురువైన శ్రీకృష్ణ భగవానుడు పురుషోత్తముడు, శిష్యుడు మహాత్ముడు, గురువు పరమాత్మ. శిష్యుడు ఆదర్శమూర్తి, గురువు అవతారమూర్తి, శిష్యుడు పాత్రధారి, గురువు సూత్రధారి, శిష్యుడు ధనుర్ధారి, గురువు యోగేశ్వరుడు. ప్రశ్న: విశ్వమే ఒక గురువు అని స్వామి ఏ విధంగా వివరించారు? జవాబు: భగవత్ సృష్టి అయిన ఈ జగత్తులోని ప్రతి పదార్థము, ప్రతి జీవి మానవునకు అనేక పాఠములను అందిస్తున్నవి. మానవుడు కుక్క వలన విశ్వాసము, గాడిద నుండి ఓర్మిని, సాలెపురుగు నుండి పట్టుదలను గ్రహించవచ్చు. చీమ దూరదృష్టిని నేర్పుతుంది. గుడ్లగూబ ఏకపత్ని వ్రతమును బోధిస్తుంది. ఈ విధంగా ప్రకృతి అనేక పాఠాలను జీవితాంతము నేర్పుతూ ఉంటుంది. కనుక నిజమైన గురువు దైవత్వంతో నిండిన జగత్తే. దైవము అన్ని వేళలా ప్రత్యక్షముగా వచ్చి బోధించుటకు వీలు కాదు కనుక ప్రకృతి రూపంలో పాఠాలు నేర్పుతాడు. కనుక ప్రకృతియే ఉత్తమ గురువు. జాతి భేదము లేక జనులకాశ్రయమిచ్చి సర్వసమత్వంబు చాటుతరులు తనువుపై మనకెంత తమకంబు వలదంచు చలి ఎండ వానల సైచుగిరులు రేపు మాపటి కంచు వాపోవలదంచు విహగముల్ సంతృప్తి విజగరపు జగతి నిత్యముగాదు, జగతి నిజముగాదు, సంసారమది భ్రాంతి అనుచు బోధించును అగసంబు. ప్రాణముల్ వీడి చనునాడు, ప్రాణముల్ వీడి చనునాడు మృగములైన నేను నాదని అనవు రవంతైన ప్రకృతి బోధించు సత్యమీ మర్మమెల్ల తెలియజేయునదే విద్య తెలుసుకుండు. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.